తెలివిగా. ఈ మాట కూడా త్యాగరాజ స్వామి చెప్పారు, తెలివితో బలిమితో కలిమితో. చాలా తెలివిగా ఉండాలి. మూర్ఖులైనటువంటి వారి మధ్య మనం జీవిస్తున్నాం. ఓ కోతి కోతి ఆ మినుగురు పురుగును పట్టుకుంది, ఉఫ్ఫు ఉఫ్ఫు అంటుంది. ఆ పక్కన ఓ పిట్ట వచ్చి, అది నిప్పు కాదండి, అది ఊదితే పెరగదండి అంటే, మాకు చెప్తావా నువ్వు అని పెట్టమని కూడా చంపేసింది. అదే ఈ ప్రపంచం. అర్థమైందా? మూర్ఖులకు ఉపదే ఉపదేశం కూడా ఇవ్వకూడదు. మంచిదండి, మంచిది, మంచిది, చాలా సంతోషం, చాలా సంతోషం. ఇలా చెప్పాలి. మన వాళ్ళు వింటేనే చెప్పాలి, తింటేనే పెట్టాలి. నేను మా అసిస్టెంట్లకు చెప్తాను, ఒక్క మెతుకు పడేసినా ఈ బద్దలు కొడేస్తాను, మొత్తం తినాలి. మీకు ఎంత కావాలితే తినండి, పది సార్లు పెట్టుకోండి, కానీ ఒక మెతుకు కూడా పడేయకూడదు. మెతుకు లేకపోతే మన బతుకు లేదుగా, అవునా? కాబట్టి మన మన గుర్తుపెట్టుకో, మన యొక్క క్యారెక్టరే ప్రపంచానికి మనం ఇచ్చే పెద్ద గిఫ్ట్.